హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. మనం హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి బుద్ధుణ్ణి చూడాలంటే మనం Lakdikapul MMTS కానీ తర్వాత మెట్రో కానీ మనం లక్డీకాపూల్లో దిగితే అక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్స్లో మనం ఆటోలో కానీ మరి వేరే విధంగా కానీ మనం వెళ్ళొచ్చు అనమాట. Lakdikapul స్టేషన్లో మనం దిగవలసి ఉంటుంది. ఇదే Lumbini park entrance gate. Hussain సాగర్లో బోటింగ్ చేయాలన్నా, బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలన్నా, లేజర్ షో చూడాలన్నా ఇదే ఎంట్రన్స్ అనమాట. ఈ పార్కు ఉదయం 9 గంటలకి ప్రారంభించి రాత్రి 9 వరకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ లేజర్ షో కూడా ఉందండోయ్. ఈ లేజర్ షో రాత్రి 7:15 నుంచి ఒక షో, 8:15కు ఒక షో ఉంటుందన్నమాట. అయితే పార్కులోకి వెళ్ళాలంటే అందరూ కూడా టికెట్ తీసుకోవాల్సిందే. పెద్దలకైతే 20 రూపాయలు, పిల్లలకైతే 10 రూపాయలు మాత్రమే అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇటువంటి ఈ Lumbini park చిల్డ్రన్స్ పార్క్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జనవరి 25, 2005 సంవత్సరంలో ప్రారంభించారు. ఇదిగో లోపలికి వచ్చేసాం, పార్కు లోపలికి. చూసారా వెనకాల ఫౌంటైను, మరి చెట్లు, కొబ్బరి చెట్లు, వెనకాల సాగరం ఎంత అందంగా ఉందో కదా. లోపల రాగానే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. హుస్సేన్ సాగర్లో 4 రకాలైన బోట్ సర్వీసెస్ ఉన్నాయి. మొదటిది స్పీడ్ బోట్. ఈ స్పీడ్ బోట్లో మరి నలుగురు ఎక్కొచ్చు, 500 రూపాయలు తీసుకుంటారు. కాకపోతే ఇది హుస్సేన్ సాగర్ మధ్యలో ఉన్న బుద్ధుడి దగ్గర మాత్రం ఆగదు. 10 నిమిషాల్లో ఆ హుస్సేన్ సాగర్ బుద్ధుడి చుట్టూరు తిరిగి వచ్చేస్తుంది అనమాట. నలుగురికి 500. అయితే స్పీడ్ బోట్లో ఎంజాయ్ వేరు సుమా. ఎంత చక్కగా మరి స్పీడ్గా వెళ్ళిపోతుందో. మరి స్టార్టింగ్ నుంచే కూడా అది చాలా వేగంగా వెళ్తుంది. చూడండి, స్టార్ట్ అయింది కదా, ఎంత స్పీడ్గా అందుకుంటుందో క్షణాల్లోనే అది. అయితే స్పీడ్ బోట్లో ఎంత మజా ఉందో అంత భయం కూడా ఉంటుంది అనుకోండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా బాగుంటుంది. ఇది స్పీడ్ బోట్ గురించి అనమాట. చూడండి ఎంత చక్కగా రయ్యమంటూ అది వెళ్ళిపోతుంది. ఇక రెండో రకం డీలక్స్ ఫ్యామిలీ బోట్. ఇందులో మరి ట్రిప్కి 7 ఎక్కొచ్చు, 700 రూపాయలు. ఒక పర్సన్ ఎక్స్ట్రా ఎక్కితే కనుక 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. ఇది కూడా బుద్ధుడి దగ్గర ఆగదు. ఇక మూడోది మెకనైజ్డ్ బోట్. ఈ మెకనైజ్డ్ బోట్ అంటే పెద్దలకు 100, పిల్లలకి 50 రూపాయలు. ఇది మాత్రం సాగర్ మధ్యలో ఉన్నటువంటి బుద్ధుడి దగ్గర ఆగుతుంది. ఇవే మెకనైజ్డ్ బోట్లు అనమాట. ఇవన్నీ ఎక్కువ మంది ఇదే ప్రిఫర్ చేస్తుంటారు. ఎంచేతంటే బుద్ధుడి దగ్గర ఆగుతాయి కాబట్టి అవే ప్రిఫర్ చేస్తుంటారు అనమాట.
ఇక నాలుగోది ఖైరునిసా డ్యాన్స్ క్రూయిజ్. ఇది పెద్దలకు 150, పిల్లలకు 100. ఇది కేవలం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు మాత్రమే ఈ సర్వీస్ ఉంటుంది. ఇది స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో డ్యాన్సులు, పాటలు అవి కూడా ఉంటాయి. ఇది కూడా బుద్ధుడి దగ్గర మధ్యలో ఆగదనమాట అది. ఇక ఈ Hussain sagar ఒడ్డున ఫాస్ట్ ఫుడ్కి లోటే లేదు. రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఫాస్ట్ ఫుడ్స్ దొరికితే శుభ్రంగా తినేసి మనం బోట్ షైర్కి వెళ్ళొచ్చు. ఇదిగో బుకింగ్ కౌంటర్ ఉంది ఇక్కడ. ఈ బోటుకి చెప్పాను కదా ఇందాక, పెద్దలకు 100, పిల్లలకైతే 50 రూపాయలు అనమాట. ఇక్కడ కౌంటర్లో టికెట్ తీసుకుని మనం బోటు ఎక్కడానికి వెళ్ళాలి. Lumbini park ఇది Hyderabad లో Hyderabad సికింద్రాబాదు జంట నగరాల మధ్యలో ఈ Hussain sagar దగ్గర ఈ Lumbini park ఉంది. మొత్తం 7.5 ఎకరాల వైశాల్యం కలిగిన ఒక చిన్న పబ్లిక్ అర్బన్ పార్కు ఈ Lumbini park. ఇది ఇందాక చెప్పుకున్నట్టుగా హుస్సేన్ సాగర్కే ఆనుకుని ఉందన్నమాట. నగర కేంద్ర స్థానంలో ఉన్న ఈ పార్కు అటు బిర్లా మందిరం, నెక్లెస్ రోడ్డు, ఎన్టీఆర్ గార్డెను మొదలైన ఇతర పర్యాటక ఆకర్షణలకి సామీప్యంలో ఉంది. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయన్నమాట. ఈ పార్కు సంవత్సరమంతటా కూడా అనేక మంది పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంది. ఇది 1994లో నిర్మించబడింది. Hussain sagar Hyderabad నగరపు నడిబొడ్డున ఉన్న సరస్సు. ఈ జలాశయాన్ని క్రీస్తు శకం 1562లో ఇబ్రహీం కులీ కుతుబ్ షా పాలనా కాలంలో హజరత్ హుస్సేన్ షా వలీచే నిర్మించబడింది అనమాట. ఈ Hussain sagar 24 చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న ఈ సరస్సు నగరం యొక్క మంచినీటి అవసరాలు, సాగునీటి అవసరాలను తీర్చడానికి నిర్మించబడింది అప్పట్లో. ఈ సరస్సు మానవ నిర్మితమైంది మరియు ఆసియాలోనే అతిపెద్దది. మరి ఈ సరస్సులో బోటింగ్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ బోటింగు ఉదయం 10 గంటల నుంచి మొదలై రాత్రి 9 వరకు కూడా ఈ బోటింగు ఉంటుందన్నమాట. ఈ బోటింగు చూడండి ఎంత పెద్ద బోట్ ఇది. దాన్ని ఈ పార్క్ చేసేటప్పుడు మరి ఆ విధంగా ఇక్కడ ప్లాట్ఫారం కట్టారు. ఇక్కడ దాన్ని జెట్టి అంటారు కూడాను. ఆ ప్లాట్ఫారం మీద ఈ బోట్ రాగానే అక్కడ ఉన్నటువంటి ఈ హెల్పర్స్ గట్టిగా తాళ్ళతోటి గట్టిగా లాగి ఈ రైలింగ్స్ కట్టేస్తారు. అప్పుడు గేట్ తీసి మనల్ని ఒక్కొక్కరిని బయటికి రావటానికి అలౌ చేస్తారనమాట. ఇక్కడ ఈ ఎంట్రన్స్లో రాగానే మనకి మరి ఎంతో దూరంగా మనకి ఈ సాగర తీరం కనపడుతూ ఉంటుంది ఒక ప్రక్కన.
ఒక టోటల్గా ఒక అరగంట సేపు ఇంచుమించుగా ఒక అరగంట సేపు వెయిట్ చేసాం. అంటే బోట్ ఫిల్ అవ్వటానికి వెయిట్ చేశారనమాట. ఈ బోట్లను చూస్తే చుట్టూరు ఉన్నటువంటి అందాలు ఎంతో ఆహ్లాదకరంగా అనిపించాయి. మొత్తానికి ఈ బోట్ ఫుల్ అయ్యాక మా యొక్క బోటు కూడా బయలుదేరింది. ఇది mechanised boat, per head 100 rupees. అదిగో జస్ట్ 10 నిమిషాలు మాత్రమే జర్నీ ఉంటుందన్నమాట. అది దూరంగా బుద్ధుడు కనపడుతున్నాడు. ఇది ట్యాంక్ బండ్. ఈ ట్యాంక్ బండు Hyderabad సికింద్రాబాద్ని కలిపేటటువంటి మరి వారధి అదే కదా. ఈ ట్యాంక్ బండ్ గురించి కూడా మనం వేరే ఎపిసోడ్లో చూద్దాం. ఎంచేతంటే ట్యాంక్ బండ్ విశేషాలు చాలా ఉంటాయి. అక్కడ ఎందరో యొక్క స్వాతంత్ర సమరవీరులు, రకరకాల మరి వారి యొక్క పండితులు, విద్వాంసుల యొక్క విగ్రహాలు అక్కడ ఉంటాయి. దాని గురించి తర్వాత ఇంకో ఎపిసోడ్లో మనం చూద్దాం. ఇక ఈ సాగర్ తీరంలో అదిగో దూరంగా రెగెట్ట తెల్లగా కనపడుతున్నాయి కదా, పడవ పందాలు వేస్తారు, ప్రాక్టీస్ చేస్తున్నారు అనమాట అక్కడ. ఇదిగో దగ్గరికి వచ్చేస్తుంది బుద్ధుడి విగ్రహం. మరి ఈ బుద్ధుడి విగ్రహం మరి ఎన్టీ రామారావు గారి యొక్క డ్రీమ్ అనమాట అది. ఇక్కడ మరి అమెరికాలోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూసి ఇక్కడ దీన్ని నిర్మించడానికి ఎన్టీ రామారావు గారు సమాయత్తమయ్యారనమాట.
చాలా చక్కని విగ్రహం. మరి బుద్ధం శరణం గచ్ఛామి అనేటటువంటి తత్వాన్ని ప్రపంచానికి మరి వ్యాప్తి చేసినటువంటి మహానుభావుడు బుద్ధుడు, శాంతికి ప్రతిరూపం. అటువంటి బుద్ధుని యొక్క మరి విగ్రహాన్ని 58 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పడం మరి చాలా ఆనందదాయకం. అది నెలకొల్పడానికి కూడా చాలా చరిత్ర ఉంది. దాని గురించి కూడా మనం త్వరలో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుంటాం. మా బోట్ ఇదిగో ఈ ర్యాంప్ దగ్గరికి చేరుకుంది. ఇది పర్మనెంట్గా ఉండే ర్యాంప్ అనమాట, జట్టి. దాన్ని సపోర్ట్గా తీసుకుని మరి అందరూ కూడా దిగి లోపలికి వెళ్తారనమాట. ఇదిగో దగ్గరికి చేరుకున్నాం. ఇందాక చూపించినట్టుగా ఇక్కడ కూడా సేమ్ ఒక ప్లాట్ఫారం ఉంది. అదిగో దూరంగా చూడండి జెండా, జాతీయ పతాకం, అది నిరంతరం ఎగురుతూనే ఉంటుంది. చాలా పెద్ద జెండా. ఈ హుస్సేన్ సాగర్కి ఒక ఒడ్డున ఆ జాతీయ జెండాని వాళ్ళు మరి ఎస్టాబ్లిష్ చేశారనమాట. చాలా చాలా అంటే ఇదిగో ఇటువైపుని ఈ తీరం చుట్టూరు ఉన్నటువంటి పట్టణం విశేషాలు అవి అనమాట మిత్రులారా. హుస్సేన్ సాగర్లో బోట్ ఎక్కే చోట మరియు సాగర్ మధ్యలో బుద్ధుడి దగ్గరికి చేరుకున్నాక దిగే చోట కూడా ఈ జట్టి కింద ఏర్పాటు చేసి ప్లాట్ఫామ్ని, పర్మనెంట్ ప్లాట్ఫామ్ని పెట్టారు. దాని మీదుగా మనం చాలా సునాయాసంగా ఎక్కొచ్చు, దిగొచ్చు అనమాట. వృద్ధులు కూడా చాలా ఈజీగా దిగొచ్చు. మరి ఈ ఎపిసోడ్లో బుద్ధుడి గురించి, ఇక్కడ చేరుకోవడం గురించి చెప్పాను. వచ్చే ఎపిసోడ్లో పార్ట్ 2లో ఈ బుద్ధుడి గురించి విశేషాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.